ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్ట్ పరిసరాల్లో సంచరించిన జంతువు అడవి పిల్లి కాదు, చిరుతగా అటవీశాఖ అధికారులు తేల్చారు. వెంటనే అప్రమత్తమై చిరుతను బంధించేందుకు బోన్లు ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, ఎయిర్పోర్ట్ పరిధిలో చిరుత సంచారంపై తాజా సమాచారం ఏంటి?
ఉదయం అంటే పొద్దు నుంచి దీనిపై ఆ వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి ఒక ఆ జంతువు ఎయిర్పోర్ట్ సమీపంలో అంటే గొల్లపల్లి ప్రహరీ గోడ లోపలికి వచ్చినట్టుగా ఒక జంతువు వచ్చినట్టుగా అక్కడ స్థానికులు తర్వాత ఎయిర్పోర్ట్ అధికారులు కూడా గమనించారు. ఒక ఆ ఫెన్సింగ్ దూకినప్పుడు ఆ వాటికి చిరుత టచ్ అయ్యి ఒక అలారం తోటి వెంటనే సీసీటీవీ కెమెరాలను పరిశీలించగా అక్కడ ఒక జంతువు సంచరిస్తున్నట్టుగా తెలిసింది. అయితే ఈ విషయాన్ని ఉదయం ఫారెస్ట్ అధికారులకి వాళ్ళు వివరించారు. ఉదయం నుంచి కూడా దానికోసం సీసీటీవీ కెమెరాలు పరిశీలించారు. అక్కడ పాద ముద్రలు కూడా అక్కడ అటవీ శాఖ అధికారులు గుర్తించారు. దానికి సంబంధించి చిరుత అనేది దాన్ని కన్ఫర్మ్ చేశారు. అయితే ఇప్పుడు ఆ స్థానిక ఉన్నటువంటి కొంతమంది గ్రామస్తులు కూడా తరచూ కొన్ని చోట్ల ఇక్కడ మాకు ఆ చిరుత తిరిగినట్లుగా మాకు ఆనవాళ్లు కనిపిస్తున్నాయని చెప్పేసి అని అక్కడ సమీపంలో ఉన్నటువంటి గ్రామస్తులు కూడా చెప్పడం చెప్పడంతో దీనిపైన ఆ దాన్ని బంధించేందుకు ముందస్తుగా మూడు ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. దాని సమయంలో ఒక బోన్ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఎయిర్పోర్ట్ అధికారులతో పాటుగా ఆ ఫారెస్ట్ అధికారులు ఉండి దీన్ని పర్యవేక్షిస్తున్నారు. దీన్ని ఉదయం సాయంత్రం పర్యవేక్షించాలి, మాకు కొంచెం భయంగా ఉందని స్థానిక ఉన్నటువంటి గ్రామస్తులు కూడా వారికి చెప్పడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా సిబ్బందిని అక్కడ సమీపంలో ఏర్పాటు చేసి ట్రాప్ కెమెరాల ద్వారా అది ఎటువైపు నుంచి ఎటు వస్తుందనే అంశాన్ని వాళ్ళు పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఆ చిరుతను బంధించేందుకు బోన్ తో పాటుగా సమీపంలో ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసినటువంటి అటవీ శాఖ అధికారులు ఆ సీసీటీవీ కెమెరాలను పరిశీలిస్తూ ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది.
ధన్యవాదాలు నాగార్జున.